హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఇటీవల మోడీ భక్తులు ఈ మోడీ అన్నవాడి స్ట్రాటజీనే తమ ప్రత్యర్థి నాయకులని హీనపరచడం, ఆ పార్టీల గతించిన నాయకుల్ని కూడా గాంధీని గాండు అనిపించడం, ఇందిరని తుస్సు తుస్సు ఖాన్ అనిపించడం, మళ్ళీ ఇటలీ శాల్తీ జోలికి కూడా వెళ్ళడం, ఇది పడుతుంది అంతగా. ట్రంప్ కాళ్ళ దగ్గర కాషాయ కుక్క కదా, పైకి మాత్రం అవతార పురుషుడు. ఈతడి అంధ అనుచరులు సిగ్గు లజ్జ ఏదీ లేని వాళ్ళు కాబట్టే అలాంటి నపుంసకుడు భ మానసిక నపుంసకుడిని భజన జయము జయము మోడీజీ, జయము నీకు మోడీజీ. ఎందుకంటే చెంబా అనుచరులే కదా మరోవైపు. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ ముఖ్య నాయకుడు భాజపా ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు ఎవరి కోసం ఎక్కువ పనిచేశాడో కుల దుల దూల ఉన్న అందరికీ తెలుసు, సత్యాన్ని చూడగల వాళ్ళకు కూడా తెలుసు. ఆంధ్రాలో భాజపా ఎదగకుండా ఇప్పుడు పురంధేశ్వరి ఏం చేస్తుందో వెంకయ్య నాయుడు అదే చేశాడు. అలాంటి వాళ్ళకి భాజపా వాళ్ళు ఆ మోడీ షాలు లేకపోతే ఆ పార్టీ నడ్డాలు మరి ఎందుకు సీన్ ఇచ్చినట్టు? ఎందుకంటే భాజపా అన్నది కూడా డ్రామోజీ చేతిలో బొమ్మ, ఆర్ఎస్ఎస్ కూడా. అందుకే ఆర్ఎస్ఎస్ ఐసిస్ నాణ్యానికి రెండు ముఖాలు, మోడీ అండ్ మైనో మధ్యశాల మగువ ట్రిపుల్ ఎం, ఇవి నాణ్యానికి రెండు ముఖాలు అన్నది. సరే, వీళ్ళు ఇటీవల మరో మొత్తం గొడవ ఎందున ఆ పెహల్గాం దాడి, Operation Sindoor, cease the fire and Modi failed. ఈ విషయమై ఆ ఇమేజ్ కంపు కొట్టేసినందున, ఇరేజ్ అయిపోయినందున ఇప్పుడు కొత్తగా ఇంకో పాట ఇందిర, రాజీవ్ గురించి ఇందిర గురించి కొంత అప్రిసియేషన్ ప్రజల్లో వస్తున్నందున, ఇందిరైతే బా పాకని చావదన్నింది అమెరికా ప్రెసిడెంట్ని, ఏహ పోరా మా సార్వభౌమాధికారం, అందులో తల దూర్చే అధికారం ఎవ్వడికీ లేదు, అమెరికా పెద్దన్నకైనా దద్దమ్మకైనా అని తెగేసి చెప్పిన ధైర్య సాహసాలు ఇప్పుడు ప్రజలు స్మరించుకుంటున్నందున ఇప్పుడు కొత్తగా వాట్సాప్ యూనివర్సిటీలు, ఫేస్బుక్లు గోల గోల చేస్తున్నాయి. ఏంటంటే రాజీవ్ అతడి వీడియోలు షార్ట్స్ ఈ మధ్య కొంచెం ఎక్కువ వస్తున్నాయి కదా వైరల్ అయ్యి, అందుకని రాజీవ్ నాయనమ్మ పేరేమిటి, ఫిరోజ్ గాంధీ తల్లి పేరేమిటి, ఇందిర అత్తగారి పేరేమిటి అంటూ చాలా ఓ తెగ ఎక్కసెక్కాలు పోతున్నారు. సరేనర్రా, ఆ ఫిరోజ్ ఖాన్ అన్నవాడు పార్సీవాడు, ముసల్మాను, ఆ సరే. కానీ మరి పార్సీ దేశీయుడు గనుక అతన్ని ఆ లవ్ జిహాదీకి పడి ఆ ఇందిర చేసుకున్నది గనుక ఇన్ని ఎకసెక్కాలు పోతున్నారు. మరి అదే పార్సీవాడు కదా రతన్ టాటా. అందున భారత సైన్యం మీద నాకు నమ్మకం లేదన్నాడు కసబ్ వ్యవహారంలో. ముంబై ముట్టడి twenty six by eleven two thousand eight. నేను అప్పుడే రికార్డ్ చేశాను నా అమ్మ ఒడిలో, ఆ పేపర్ కటింగ్స్తో సహా, ఆ పేపర్ వార్తలతో సహా. తన తాజ్ హోటల్లో కసబ్ మరో ఇద్దరు తీవ్రవాదులు కలిసి ఒక అసలు బ్లూ ప్రింట్ వాళ్ళ దగ్గర ఉంది. ఆ మొత్తం వాళ్ళు రెక్కి నిర్వహించుకున్నారు కాబట్టి తాజ్ హోటల్లో సందీప్ ఉన్నికృష్ణన్ బలిదానం నేపథ్యంలో ఆ క్యారిడార్లలో వాళ్ళు అల్లాహో అక్బర్ అంటూ ఎలా తిరిగారో ఆ రోజు అందరికీ తెలుసు. ఇప్పటి యువకులకి తెలియదు, ఎందుకంటే అది ఎప్పుడో ఎప్పుడు రెండు వేల ఎనిమిది అప్పుడు గనుక, ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదికి రెండు వేల ఇరవై ఎనిమిదికి మూడేళ్ళు తక్కువలో ఉన్నాం, పదిహేడేళ్ళు గనక ఇప్పటి యువకులు అప్పటి బాలలు చిన్న పిల్లలు కాబట్టి తెలియకపోవచ్చు గాక. కానీ నా వయసు ఉన్న వాళ్ళకి, నలభై ఏళ్ల వయసు ఉన్న వాళ్ళకి తెలుసు కదా రతన్ టాటా ఏమన్నాడు. ఆ పార్సీ వాడి అనుమతి లేకుండా, వంట వాళ్ళలో సెక్యూరిటీ గార్డుల అనుమతితో ఆ తాజ్ హోటల్లోకి ఒక గది నిండేంతగా ఆయుధాలు వస్తాయా, బ్లూ ప్రింట్ వస్తుందా? అంతగా ఈ పార్సీవాడు దేశద్రోహి, పార్సీవాడు కాబట్టి అది నిరూపితమైన వాట్సాప్ యూనివర్సిటీలో అతనికి భారతరత్న ఇవ్వాలి, అసలు రాష్ట్రపతి పదవి కూడా ఇవ్వాలి. సాహసించాల మోడీషాలు. సాహసించి ఉంటే ఆ రతన్ టాటా చరిత్ర మరింత బయటకు వచ్చేది, అతడికి వీళ్ళకి ఉన్నటువంటి ఆ మసి కూడా బయటకు వచ్చి ఉండేది, ఇంటి మసి అని భయపడి ఆరిగిపోయారు. కానీ మరి ఆ పార్సీ వాడిని యాక్సెప్ట్ చేసినప్పుడు ఆ ఇందిర అత్తగారు పార్సీ, ఇందిర మామగారు పార్సీ, ఇంత ఇందిర మొగుడుగాడు పార్సీ, సో what? జాతిని బట్టే ఉంటుంది. మరి అదే జాతిని బట్టి కులాన్ని బట్టి ఉండేటట్లయితే ఇప్పుడు కమ్మ వాళ్ళని తిడితే అందరు కమ్మ వాళ్ళని ఎందుకు తిడుతున్నారు అని అడుగుతున్నారు కదా. ఎస్, అందరు కమ్మ వాళ్ళని తిట్టకూడదు. ఎవరైతే నారాయిస్లో వాళ్ళని మాత్రమే తిట్టాలి. వాళ్ళ అంధత్వాన్ని, వాళ్ళ అజ్ఞానాన్ని ఎక్స్పోజ్ చేయాలి, వాళ్ళ కులగజ్జిని, వాళ్ళ కురస బుద్ధిని ఎక్స్పోజ్ చేయాలి. నేను అనను కమ్మలందరినీ, ముస్లింలందరినీ అనను. తీవ్రవాదులందరూ ముస్లింలే అవ్వచ్చుగాక, కానీ ముస్లింలందరూ తీవ్రవాదులు కారు. కాబట్టి మరకలు వేరు, ముస్లింలు వేరు అంటాను. అలాగే నారాయిస్టులైన కమ్మలు వేరు, విశాల భావాలున్న కమ్మలు వేరు. నా భర్త కమ్మండి, ఇంకా నేనెందుకు నిరసిస్తాను? ఎవరైతే అంధ అంధత్వంతో తమ కులానికి, తమ కుల నాయకుడు కాబట్టి వాడు ఏం చేసినా ఓకే అనే వాళ్ళు ఎవరుంటే వాళ్ళని, అందులో మాలలుండని, మాదిగలుండని, కుమ్మర్లుండని, కమ్మర్లుండని, బీసీలుండని, ఓసీలుండని, రెడ్డి ఉండని, కోమటుండని, బాపన్లు ఉండని, ఎవ్వరుండని, కుల మతాల్ని బట్టి గాక వ్యక్తి గుణశీలాల్ని బట్టి వివేచన చేసే వాళ్ళని నేను మనుషులు అంటాను. కానీ వాళ్ళందరినీ అంధులు, నారాయిస్టులనే అంటాను. That's all. అలాంటి చోట ఏమి దేశభక్తి అండి? ఇందిరేమో పార్సీ వాణ్ణి చేసుకుంది కాబట్టి తుస్సు తుస్సు. చచ్చిపోయి కూడా నలభై ఏళ్ళయింది. ఎనభై నాలుగులో చచ్చిపోయింది ఆవిడ. ఇప్పటికీ అరుస్తున్నారే. మరి నిన్న మొన్న చచ్చిపోయిన పార్సీ రతన్ టాటాని మాత్రం ఇప్పటికీ భుజాల మీద పెట్టుకుని ఎగురుతారు. ఇది భాజపాల కుల మత కొరచబుద్ధి. సో what, Indira మొగుడు పార్సీనే. భారతీయులకి కా కూడా కాదు, భాజపాలకి అభిమాన పాత్రుడైన రతన్ టాటా కూడా పార్సీనే. పార్సీ అయినంత మాత్రాన ద్వేషించవలసి ఉంటే రతన్ టాటాని కూడా ద్వేషించవలసిందే. That's all. కాబట్టి వాట్సాప్ యూనివర్సిటీలు, వాటి వైస్ ఛాన్సలర్ అయిన మోడీ షాలు, check yourself. That's all. నోరుంది కదా అని వాగితే త్రీ హండ్రెడ్ నైట్స్లో డైలాగే, రాయబారివైనా నీ నోటి నుండి వచ్చే మాటలకి నీదే బాధ్యత. అలాగా అనుయాయులైనా పెయిడ్ బ్యాచ్ అయినా మీ నోటి నుండి వచ్చే మాటలకు మీరే బాధ్యులు. ఎవ్వరమైనా సరే, నాతో సహా ఎవరం చేసినవి వాళ్ళు అనుభవిస్తాం, ఎక్సెప్ట్ నిష్కామ కర్మయోగం చేసేవారు తప్ప. నాది నిష్కామ కర్మయోగమే, అంచేత నాకు భయం కూడా లేదు. వీతరాగ భయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే. ఈ దారిలో ఎవరు నడిచినా వాళ్ళకి కలిగే ధైర్యం ఇదే. That's all. అరి ఓ చెంబా కులనాథుడా, కమ్మ గజ్జితో కుళ్ళిపోయిన బొల్లివాడా, నీ కూటమిలో వాళ్ళకు కూడా చెప్పుకో. అరి ఓ చెంబా, check yourself. That's all. Hari Om. ప్రియపుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము అనిపిస్తే, చర్చనీయాంశం అనిపిస్తే please spread my videos. Thank you for watching.